హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ గూడూరు మార్కెట్ మనకి ప్రతి శుక్రవారం ఉదయం తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11, 12 వరకు అయితే మనకి మార్కెట్ అనేది జరుగుతుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం అయితే మార్కెట్ అనేది జరుగుతుంది. ఇంతకుముందు ఇది నెల్లూరు జిల్లాలో ఉండింది, ఇప్పుడు తిరుపతి జిల్లాగా మార్చారు. ఇది మనకి తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు వస్తుంది. నెల్లూరు నుంచి మనకి 35 కిలోమీటర్లు వస్తుంది. గూడూరు టౌన్ నుంచి ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ మార్కెట్ అనేది జరుగుతుంది. ఓకే బ్రదర్, లోపలికి వెళ్ళేసి మనకి 2 months 3 months, 2 నెలలు 3 నెలల పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది లోపలికి వెళ్ళైతే తెలుసుకుందాం. కొన్ని విషయాలు మాట్లాడాలి బ్రదర్. విలేజ్ల్లో ఉండే జీవాలు వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేయలేకపోతున్నాను, ఎందుకంటే కొద్దిగా మనకి ఇంటి దగ్గర వేరే పొలం పని అనేది ఉంది. అందువల్ల ఏంటంటే విలేజ్ల్లోకి వెళ్ళేసి విలేజ్ల్లో రైతు వారీగా పిల్లలు అనేది అమ్మడానికి స్టార్ట్ చేశారు. మా విలేజ్లో కూడా నిన్న ఒక 2 బ్యాచ్లు అనేవి అమ్మారని చెప్పారు. రేపటి నుంచి మా విలేజ్లో ఉండే రైతు వారీగా గొర్రెల్లో ఉండే పిల్లలు 3 months 4 months పిల్లలు అనేది మన ఛానల్లో విలేజ్ వారీగా వస్తుంటాయి. కాబట్టి రేపటి నుంచి విలేజ్లో కావాలనుకునే వాళ్ళు నా నెంబర్కి అనేది కాల్ చేయండి. మార్కెట్కి కూడా మనకి 3 months 2 months పిల్లలు అనేది వస్తున్నాయి. ఇవి రేట్లు ఎలా చెప్తున్నారు, విలేజ్లో రేట్లు ఎలా తేడా ఉన్నది చూపిస్తాను. ఒకసారి లోపలికి వెళ్తే ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది మనకి. ఈ బ్యాచ్ ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది మాట్లాడదాం. ఇవి ముందు లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, ఇటు ఏజ్ ఎంత అనేది మాట్లాడుకుందాం. జత ప్రైజ్ తర్వాత అన్న వాళ్ళతో మాట్లాడదాం.
మా వాడు మోసం
అన్న తీద్దాం అన్న. ఆయన అన్నతో మాట్లాడదాం. ఇవి వచ్చేసి మొత్తం మనకి ఎన్ని టోటల్ ఎన్ని పిల్లలు ఉన్నాయి ఏంటి అనేది మాట్లాడదాం. ఇవి వచ్చేసి 2 నెలలు 3 నెలలు రెండు కలిపి ఉన్నాయి కదా. ఇక్కడ వచ్చేసి మనకి 2 months 3 months అంటే 2, 2.5 నెల 3 నెలలు ఆ ఏజ్ పిల్లలు అయితే ఉన్నాయి. లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసి 11-12 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి కదా. ముందు వచ్చేసి మనకి కొంచెం 2, 2.5 నెలల పిల్ల ఉంది, వెనకాల అనేది 3 నెలల పిల్ల ఉంది. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే 11-12 కిలోలు లైవ్ వెయిట్ అనేది వస్తుంది. ఒక్కొక్క పిల్ల గురించి నేను చెప్తున్నాను బ్రదర్, ఒక్కొక్క పిల్ల గురించి అనేది నేను చెప్తున్నాను. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో అన్న వాళ్ళతో మాట్లాడదాం. అన్న మనయ్యా కదా అన్న పిల్లలు?
మావయ్య.
అన్న ఎన్ని పిల్లలు అన్న మొత్తం?
60.
60 పిల్లలా? ఏం చెప్తున్నా జత?
జత 6.5 కడుగుతున్నారు.
13,500. ఓకే ఓకే. నా ఈ మొత్తం టోటల్ వచ్చేసి 60 పిల్లలు ఉన్నాయి. 2 months 3 months పిల్లలు. ఇవి జత ప్రైజు 13,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, వచ్చిన తర్వాత బేరం అనేది ఉంటుంది. ఓకే, అక్కడ ఇంకొక బ్యాచ్ అనేది ఉంది. అక్కడ ఒక బ్యాచ్ ఉంది మనకి, అది కొనుగోలు జరిగిందో లేదంటే అమ్మకానికి ఉన్నాయో అక్కడికి వెళ్ళేసి ఆ బ్యాచ్ అనేది కనుక్కుందాం. అయిపోయాయా? బేరం అయితే జరుగుతుంది అక్కడ, ఎంతగా జరుగుతుందో చూపిద్దాం. ఇవి పిల్లలు అమ్మారో కొన్నారో ఈ బ్యాచ్ అడగదు.
ఏమన్నా కొన్నారా అమ్మారన్నా? అమ్మలేదా? ఇంటికి వెళ్ళిపోతున్నాయా? ఓకే, ఇక్కడైతే ఒక బ్యాచ్ ఉన్నాయి. అన్న వాళ్ళు తిరుపతి సంతకు అనేది తీసుకెళ్ళి అమ్ముతుంటారు. వాళ్ళు బేరం అనేది చేస్తున్నారు. అవి ఎంతకు చేస్తున్నారు ఏందని అనేది చెప్దాం. ఓకే, ఇవైతే బేరం అయితే కుదరలేదు అన్న వాళ్ళకి. మొత్తం టోటల్ అయితే ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అని చెప్పే ముందు మనకి మొత్తం 3 మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 3 నెలల పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి. 2 మంత్స్ పిల్లలు అనేది చాలా కనిపించడం లేదు. మొత్తం 3 మంత్స్ పిల్లలు. ఇవి లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసి 12-13 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఒక్కొక్క పిల్ల మనకి 12-13 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అన్న వాళ్ళతో అయితే మాట్లాడదాం. ఈ బ్యాచ్ అయితే మనకి జత ప్రైజ్ 13,000 రూపాయలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బేరం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఓకే, ఇక్కడైతే ఒక బ్యాచ్ కొనుగోలు జరుగుతుంది. బండికి అనేది లోడ్ చేస్తున్నారు. ఇవి కూడా మనకి అన్న పిల్ల ఊడిపోయింది చూడు. ఓకే, ఈ పిల్లలు అయితే మనకి కొనుగోలు అయితే జరిగాయి. ఇలా కొన్నప్పుడు ఏంటంటే అలా గుర్తుల కోసం ముద్దర్లు అనేది వేసుకుంటారు. ఇవి వచ్చేసి మనకి 2 మంత్స్ 3 మంత్స్ లోపలే ఉంటాయి బ్రదర్. ఇవి వచ్చేసి 3 నెలలు కూడా లేవు. నాకు తెలిసి 2-2.5 నెలల పిల్ల అనేది. ఇవి లైవ్ వెయిట్ కూడా 10 కిలోలు లైవ్ వెయిట్ ఉంటుంది బ్రదర్. నాకు తెలిసి 10 కిలోలు లైవ్ వెయిట్ ఉంటుంది. ఇవి జత ప్రైజ్ ఎంత కొన్నారనేది చూపిస్తాను.
తాడిపేటగా 10,000 సార్.
ఇవి అమ్మారా? జత 10,000.
జత 10,000 ఇచ్చారు.
ఓకే, తెలంగాణ వాళ్ళు, ఖమ్మం వాళ్ళు.
తెలంగాణ ఖమ్మం పోతున్నాయి, ఖమ్మం పోతున్నాయి. ఇది 10,000, అవి వచ్చి 10,700.
అవి అమ్మారా?
అవి కూడా అయిపోయినాయి 10,700.
ఆహా, ఓకే. ఇవి వచ్చి 10,000.
10,000 10,000.
ఈ పిల్ల పోతుంది చూడండి. ఓకే,
తక్కువతే నేను ఫోన్ చేసి చెప్తా, ఇది ఎట్లా పోతున్నా.
ఇవి వచ్చేసి మనకి జత 10,000కైతే కొనుగోలు అనేది జరిగింది.
10,000 రూపాయలకి ఇచ్చాము.
అదేలే 10,000 రూపాయలు.
10,000 రూపాయలకి ఇచ్చాము. ఖమ్మం పోతున్నాయి,
ఖమ్మం, ఓకే, తెలంగాణకి వెళ్తున్నాయి.
తెలంగాణ పోతున్నాయి.
ఓకే ఓకే, ఈ బ్యాచ్ అనేది మనకి ఎన్ని పిల్లలు అన్నవి? ఇవి వచ్చేసి మనకి ఈ బ్యాచ్ అనేది ఖమ్మం తెలంగాణ వాళ్ళు కొన్నారు. జత 10,000కైతే కొన్నారు. 2-2.5 నెలల వయసు ఉంటుంది. లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసి 10 కిలోలు అనేది లైవ్ వెయిట్ ఉంటుంది. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం. ఓకే, ఇక్కడైతే మనకు నిన్న వారం వచ్చి అయిపోయి ఈ వారం రాలే ఎవరు, సన్న పిల్లలు రాలే.
చూడు మంచి పిల్లలు ఎవరు రాలా?
నిన్న వారం వచ్చారు కానీ
క్వాలిటీ బాగుంది కదా.
బాగుందన్న. ఎన్ని పిల్లలు ఈ మొత్తం?
19 పిల్లలు అన్న.
ఏం చెప్తున్నాను జత?
13,600 చెప్పున్నా.
13,600 చెప్తున్నాం. 4 నెలల పిల్ల.
విడిగా అయితే పిల్ల 7.5 అయితే అడుగుతున్నా 10 పిల్లలు.
అవును అవును అవునులే, కొమ్ము వచ్చిన పిల్లలు అడుగుతుంటారు.
అవును,
ఓకే, ఎన్ని పిల్లలు?
19 పిల్లలు.
19 పిల్లలు. ఓకే, ఇవి వచ్చేసి మనకి 3 మంత్స్ ఉన్నాయి, 4 మంత్స్ పిల్లలు ఉన్నాయి కదా. ఇక్కడ వచ్చేసి మనకి కొమ్ము కొట్టిన పిల్లలు ఉన్నాయి, ఇక్కడ వచ్చేసి 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఈ 19 పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చేసి 13,600గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ ఏదైనా వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గెనింగ్ అనేది ఉంటుంది. ఇవి లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసి ఇక్కడ వచ్చేసి మనకి 3 మంత్స్ పిల్ల 11, 11-12 కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది. ఆ 4 మంత్స్ పిల్లలు అనేది 13-14 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇక్కడ ఈ కొమ్ము వచ్చిన పిల్లలు, ఈ కొమ్ము కనిపించే పిల్లలు మనకి 13-14 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి 4 మంత్స్ ఉన్నాయి. అక్కడ వచ్చేసి మనకి 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఓకే, వెనకాల కూడా ఒక బ్యాచ్ ఉంది. ఆ బ్యాచ్ కూడా ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎంత అనేది మాట్లాడదాం. పిల్ల పిల్ల పడి పేగ బిగించుకుంటుంది. ఇవి కూడా మనకి వచ్చేసి 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి, 4 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి 4 మంత్స్ అంటే ఇలా కొమ్ము వచ్చిన పిల్లని మనం ఇలా లైట్గా కొమ్ము వదిలే పిల్ల మనకి 4 మంత్స్ వస్తాయి. ఈ పిల్లలు ఇట్లా ఇట్లా దోసుకో, ఇలా మనకి ఒక్క నిమిషం, ఇలా మన కొమ్ము వచ్చిన పిల్ల 4 నెలల పిల్ల ఉంటుంది. ఇవి వచ్చేసి మనకి ఇది కూడా మనకి 4 నెలల పిల్ల వస్తుంది. ఈ 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 2, 2.5 నెలల పిల్ల ఉంది, 3 నెలల పిల్ల ఉంది. ఇక్కడ వచ్చి 4 మంత్స్ పిల్లలు ఉన్నాయి. అన్ని కలిపి 3 మంత్స్, 2 మంత్స్, 4 మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ఈ మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఎన్ని పిల్లలు అన్నా మాట్లాడుతున్నావా? ఎన్ని పిల్లలు?
ఇయా 28 ఉన్నాయి.
ఈ తాడు 28. ఏం చెప్తున్నావు జత?
ఇయా 15.5 చెప్తున్నా.
15,500. ఓకే, ఇవి వచ్చేసి ఎన్ని పిల్లలు? 28. 28 పిల్లలు జత ప్రైజు 15,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అని ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ అనేది చెప్తారు. ఇక్కడ ఒక బ్యాచ్, 2 బ్యాచ్లు ఉన్నాయి. 2 బ్యాచ్లు అన్న వాళ్ళే ఉన్నట్టున్నాయి. ఈ 2 బ్యాచ్లు ఎంతకు రేట్ అనేది ఎంత చెప్తున్నారో అన్న వాళ్ళతో మాట్లాడదాం. ఇవి కూడా నాకు తెలిసి 2.5 నెల 3 నెలలు లోపల ఉంటాయి బ్రదర్. ఇవి వచ్చేసి 2.5 నెల 3 నెలలు లోపల ఉంటాయి. ఆ వెనకాల కూడా మనకి 3 మంత్స్ పిల్లలు ఉంటాయి బ్రదర్. అవి కూడా మనకి వెనకాల 3 మంత్స్ పిల్లలు అనేది ఉంటాయి. 3 మంత్స్ 2 మంత్స్ రెండు కలిపి ఉన్నాయి. ఈ రెండు బ్యాచ్లు అయితే ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎంత అనేది చూపిస్తాను. లైవ్ వెయిట్ నాకు తెలిసినంత వరకు యావరేజ్ మీద 10-11 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఎందుకంటే ఇక్కడ చిన్న పిల్లలు ఉంది, ఇక్కడ కొంచెం పెద్ద పిల్లలు ఉన్నాయి. యావరేజ్ మీద 11-12 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఈ రెండు బ్యాచ్లు మనయే కదా? రెండు మనయే కదా? ఏం చెప్తున్నావు?
13.5 చెప్తున్నా.
జత 13,500. ఎన్ని పిల్లలు మొత్తం? ఆ కట్ట ఈ కట్ట 37.
37 పిల్లలు.
జత 13,500 చెప్తున్నాం. ఓకే, ఇవి వచ్చేసి మనకి ఈ బ్యాచ్ ఆ బ్యాచ్ అన్ని అన్న వాళ్ళేను. జత ప్రైజ్ వచ్చి ఓకే 13,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ ఏదైనా వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం. ఇక్కడ ఒక బ్యాచ్ అయితే మనకి కొనుగోలు అనేది జరిగింది. మనకి మొత్తం 60 పిల్లలు చూపించాను. ఫస్ట్లో స్టార్టింగ్ బ్యాచ్ అనేది చూపించాను. వాళ్ళు వచ్చి 13,500గా చెప్పారు. ఇవి ఎంత కొన్నారనేది చూపిస్తాను. ఇవి వచ్చేసి మనకి ఇలా కొనుగోలు జరిగినప్పుడు ఇలా ముద్రలు పడతాయి. స్టార్టింగ్లో ఫస్ట్ బ్యాచ్ పెడతారు. ఇవి వచ్చేసి మనకి 60 పిల్లలు జత 13,500గా చెప్పారు. వీళ్ళు ఎంత కొన్నారనేది నేను చూపిస్తాను. ఇవి నాకు తెలిసి 3 మంత్స్ 2 మంత్స్ పిల్లలు పెడతారు. ఇక్కడ వచ్చేసి 2.5 నెల 3 నెలల పిల్లలు ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ ఎంత కొన్నారో ఒకసారి చూపిస్తాను.
కొన్నారు ఇలా కొన్నారా?
తెలంగాణలో కొనారు.
తెలంగాణ వాళ్ళ? ఎంత కొన్నారన్నా?
10,700.
ఓకేనా, ఈ బ్యాచ్ అయితే మనకి 60 పిల్లలు జత ప్రైజ్ వచ్చి 10,700కి అయితే కొనుగోలు అయితే జరిగాయి. అన్న వాళ్ళు చెప్పిన రేటు 13,500 చెప్పారు. ఈ ఫైనల్గా అయితే తెలంగాణ వాళ్ళు అవునవును 10,700 అన్న
12,000 పెట్టుకొని టైం బాగాలేక 10,700,
12,000 పెట్టుకున్నారు,
టైం బాగాలేక 10,700.
10,700కి ఇచ్చేసారు. ఓకే ఓకే, ఈరోజు మార్కెట్ అయితే లేదు. ఓకేనా, ఇవి వచ్చేసి మొత్తం 60 పిల్లలు మనకి 10,700కి అయితే కొనుగోలు అనేది తెలంగాణ వాళ్ళు కొన్నారు. ఓకే బ్రదర్, వేరే బ్యాచ్ అయితే ఏదైనా ఉంటే చూపిస్తాను. ఎందుకంటే ఇంకా మనకు మేకల వీడియో తీయాలి, గొర్రెల వీడియో తీయాలి, 4 months 5 months పిల్లల వీడియో తీయాలి. మన సబ్స్క్రైబర్స్ వచ్చారు, వాళ్ళకి పిల్లలు ఇప్పిస్తూ వీడియో తీయడానికి మనకి ఇప్పుడు 9:30 10 కావస్తుంది టైం. ఈ టైంలో చాలా వరకు బ్యాచ్లు అనేది ఖాళీ అయిపోయాయి. ఓకే బ్రదర్, వేరే వేరే బ్యాచ్ అయితే చూద్దాం. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే.